మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. అన్ని వివరాలు రాసి ఫోటో పెట్టాను, చూడండి. వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది. ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ రాసేటప్పుడు మీ జిల్లా, మండలం రాయండి. మీకు కావాల్సిన బండి కంపెనీ పేరు కూడా రాయండి. మీరు రాసిన కామెంటు అమ్మే వాళ్ళు చూస్తారు. ఆ బండి ఎవరి దగ్గరైనా ఉంటే నాకు ఫోటోలు పంపుతారు, నేను అప్లోడ్ చేస్తాను. కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. Ashok Leyland Dost Plus అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2021 మోడలు. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 1,03,000 తిరిగింది. బండి ఉన్న అడ్రస్సు కృష్ణా జిల్లాలో ఉందండి ఈ బండి.